ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News 9.
ఆరోగ్యమే మహాభాగ్యమని, జనగామ జిల్లాను ఆరోగ్య జనగామగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ కోరారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జనగామ జిల్లా కేంద్రంలోని ధర్మకంచ మినీ స్టేడియంలో ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని డీసీపీ రాజమహేంద్ర నాయక్, అదనపు కలెక్టర్ పింకేష్ కుమార్, ఏఎస్పీ పండారి చేతన్ నితిన్తో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం యోగా ఆసనాలు, మెడిటేషన్ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండడానికి యోగా ఒక సాధనమని, వాకింగ్, యోగా, మెడిటేషన్ వల్ల ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయన్నారు. వ్యాయామం, స్పోర్ట్స్తో ఆరోగ్యంగా ఉండి ఆరోగ్య జనగామగా తీర్చిదిద్దాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలు శాఖల జిల్లా అధికారులు, పాఠశాల విద్యార్థులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
International day of yoga Jangaon జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని స్కూల్స్లో మరియు చాలా వరకు ప్రామినెంట్ ప్లేసెస్లో అన్నింటిలో కూడా కండక్ట్ చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మండల్ హెడ్ క్వార్టర్లో కూడా మన ధర్మకంచ మినీ స్టేడియంలో కూడా ఈరోజు international day of yoga morning నుంచి ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో దీనికి చాలామంది పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు. సో యోగా అనేది మన Government of India and also United నేషన్స్ని కూడా అడాప్ట్ చేసుకోవడం వల్ల మన యొక్క ఇండియా యొక్క మెయిన్ మార్క్ ఉన్న యోగా అనే ట్రెడిషనల్ మెథడాలజీని ప్రపంచవ్యాప్తంగా కూడా మనము అందరికీ కూడా పరిచయం చేస్తూ వారందరికీ కూడా నేర్పించడానికి యూజ్ అవుతుంది. సో యోగా వల్ల అనేక హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా మన జిల్లాలో కూడా అందరూ కూడా ప్రాక్టీస్ చేయాలని, ఆరోగ్యంగా జనగాం జిల్లా అందరూ కూడా ఉండాలని మా యొక్క యంత్రాంగం తరఫున అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఆరోగ్యమే మహాభాగ్యము. సో హెల్త్ is wealth కాబట్టి ఈ యోగా, మెడిటేషన్ వల్ల ప్రజల్లో ఉన్న ఆరోగ్య సమస్యలు కానీ మరియు ఆరోగ్య సమస్యలు రాకుండా కూడా ఉండడానికి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి ఆరోగ్యంగా ఉండాలంటే యోగాతో పాటు వ్యాయామం కానీ, రన్నింగ్ కానీ, స్పోర్ట్స్ కానీ అన్నీ కూడా అందరూ కూడా యూజ్ చేసుకోవాలని అందరినీ కూడా ప్రత్యేకంగా కోరుతూ మరొకసారి అందరికీ కూడా ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా శుభాకాంక్షలు.